జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి ఈ యొక్క దశరథుని మంత్రుల్లో వారిని గుణగణాలు నేను తెలుసుకున్నాము. ఇంకా కొన్ని విశేషాలు దీనిలో ఇంకా మిగిలి ఉన్నాయి. ఎందుకంటే మనకి ఈ శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక సంకల్పంతో ఇది మీకు ప్రతినిత్యము నేను కుదిరిన ప్రతిరోజు అవకాశం కుదిరినప్పుడల్లా మీకు వీడియోలు అందిస్తున్నాను. ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ప్రసాదం తెచ్చుకుంటాం. ఆ ప్రసాదం మనం తిన్న తర్వాత దానిలో అభిరుచిని అందరికీ తెలియజేయాలంటే ఆ ప్రసాదం అందరికీ కూడా పంచాలి. అలాగే నేను ఈ రామాయణం అనే ప్రసాదాన్ని ఎప్పుడూ తెచ్చుకున్నా, కానీ అది ఈ మధ్యకాలంలో దాన్ని నేను ఆ ప్రసాదాన్ని భుజించాను. దానిలో ఉన్నటువంటి దానిలో నాకు తెలిసినటువంటి ఏంటంటే, ఈ ప్రసాదం నీ ఒక్కడిదే కాదు, నీకు తెలిసినటువంటి అభిరుచిని అందరికీ తెలియచేస్తే అప్పుడు నీకు కూడా మనసు మనసుకి ఆ యొక్క నువ్వు ఎలా అయితే ఉత్సాహాన్ని పొంది భగవంతుడి యొక్క చరిత్రను తెలుసుకున్నావు కాబట్టి ఇది కూడా పది మందికి తెలియచేయగలిగితే నీ మన జన్మ ధన్యం అనేది దానిలో అర్థమవుతుంది. అందుకనే నేను ఇది ఈ సంకల్పంతోనే ఈ ఇరవై నాలుగు వేల శ్లోకాలను మీకు ఎలా ఉందో అలా అందించాలనే ఒక దానితో ఇది ప్రయత్నం చేస్తున్నా. మీరందరూ దీన్ని తప్పక ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు శ్లోకంలో మనకి నిన్నటి వరకు ఏం చెప్పారంటే మంత్రులు చెప్పుకున్నాము, అలాగే పురోహితుల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఇంకేం చెప్తున్నా అంటే, ఆ మంత్రులు సమస్త వ్యవహారములన్నీ సమర్థులు, మిత్రుల ఎడల తమ ప్రవర్తనకు సంబంధించి రాజ పరీక్షలో నెగ్గిన వారు, అపరాధం చేసిన వారును తమ సుతులైనప్పటికీ కూడా నిష్పక్షపాతంగా దండించేవారు. అంటే ఏంది, ఒకవేళ తప్పు చేసిన వాడు తన కొడుకు, తన బంధువు, తన ఇంకా దగ్గర బంధువైనా సరే ఖచ్చితంగా శిక్ష అనేది వేస్తారంట. చూడండి, మనం ఇవాళ అయోధ్యలో ఉన్నాం. ఇప్పుడు అయోధ్య యొక్క దశరథుడి యొక్క మంత్రుల్లోకి వెళ్ళిపోయాం. అంటే ఏంది, మనం కూడా అయోధ్యని అనుభవిస్తున్నాం. అలా అనుభవించాలి. ఎందుకంటే మనకి గొప్ప వరం ఏంటంటే, మనం ఈ రోజున మన కళ్ళతో ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల క్రితం అయోధ్య రామ మందిరాన్ని ఈరోజు మనం కళ్ళ ముందు చూడగలుగుతున్నాం, దర్శించుకోగలుగుతున్నాం. అది మనం రాముడికి మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం వల్లే మనం ఉన్న టైంలో, మనం ఉన్న బ్రతికి ఉన్న టైంలో, అంటే మనం లైవ్ టైంలో మనం భగవంతుని గుడిని మన చేతి గుండా డబ్బులు వేసి కట్టించుకో తలా అందరూ కూడా ముందుకొచ్చి కట్టించి చేసాము. కాబట్టి ఈ భ ఈ భాగ్యం ఉంది అంటే మనం ఇవాళ అయోధ్యలో కూడా మనం ఉన్నట్లే, ఆ కాలంలో ఉన్నట్లు ఉన్నాం కాబట్టే ఈ కాలంలో మళ్ళీ తిరిగి అయోధ్యని అందరూ కూడా నిర్మించుకోగలిగాం. కాబట్టి ఆ అనుభూతి చెందుతూ ఈ యొక్క విశేషాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం డైలీ నిత్యం.
అయితే వారు కోశాగారమును కానీ నింపుటకై ధనమును సమకూర్చుట యందు యోగ్యతలను బట్టి వేతనాలు వసంగుచ్చు చతురంగ బలాలను రక్షించుట ఎందును జాగరూకులై ఉందురు. చూడండి, యోగ్యతను బట్టి అంటే ఎవరికి ఎంత జీతం ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని ఆ రోజుల్లో నిర్ణయించబడింది. అంటే రాజనీతి శాస్త్రం అంత బాగా రచించబడింది అనమాట ఆ రోజు. అలాగే ఇంకను వారు శత్రువులు ఎదుర్కొనగల వీరులు సర్వదా శత్రువులను జయించుటకు ఉత్సాహపడుచుంటేవారు. అంటే ఎప్పుడు యుద్ధానికి రెడీ. ఇప్పుడు మన సైనికులు ఎలా ఉన్నారు, ఏదైనా యుద్ధం వచ్చిందంటే బీ రెడీ, బీ అలర్ట్, అన్నీ యుద్ధం యుద్ధం అన్నీ రెడీ చేసేసుకుంటాం. అలాగే అప్పుడు రోజుల్లో కూడా అంత బాగా రెడీగా ఉన్నారంట. అయినను శత్రువు నిరాపరాధైనచో, అంటే శత్రువు నిరాపరాధైనచో దండించేవారు. అంటే ఒకవేళ శత్రువు దొరికాడు అనుకో, వాడు ఏ తప్పు చేయలే, వాడిని అనవసరంగా చంపరన్నమాట, దండించేవాళ్ళు కాదంట. చూడండి ఎంతో మంచి భావం, దండించేవారు కాదు. రాజనీతిని అనుసరించి శాసనాలు ఆచరణలో నుంచేవారు. అలాగే స్వదేశులైన సాధువులను రక్షించేవారు. సాధువులందరినీ కూడా చాలా బాగా రక్షించేవాళ్ళంట. అలాగే అసాధువులను శిక్షించేవారు. సాధువులని వేషాలు వేసుకుంటారు సార్, వాళ్ళని ఒప్పుకోరంట. మరియు వారు బ్రాహ్మణులకు క్షత్రియులకును బాధ కలగకుండా ధనాగారం నింపేవారు. చూడండి, వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ స్తోమతను బట్టి ధనాన్ని తీసుకునేవాళ్ళు. అలాగే ఇంకేం చేసేవారు, అపరాధుల యొక్క దోషములు తారతమ్యములు బట్టి వారి అపరాధ రుసుము, అపరాధం అంటే వాళ్ళు తప్పు చేస్తే రుసుము కూడా వేసేవాళ్ళు ఆ రోజుల్లో. వేసి వాళ్ళకి శక్తి సామర్థ్యాలు బట్టి దండనలు విధించేవాళ్ళు. రుసుము గట్ల మళ్ళీ దండనలు అంటే రెండోసారి అలాంటి తప్పు జరగకూడదు, ఆ విధంగా పాలించారంట. ఇంకేం చెప్తున్నారు, మంత్రులందరూ కూడా త్రికరణ శుద్ధితో ఏకగ్రీవముగా రాజ్య వ్యవహారాలు నడుపుతుంటారు. ఆ పురమునందు కానీ ఆ రాజ్యమునందు కానీ అబద్ధమాడు ఎవ్వడనూ లేడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఇదే. ఎందుకంటే ఎవడో అబద్ధం ఆడు, మనకి మొదటి నుంచి ఇదే జరుగుతుంది. అబద్ధం ఎప్పుడైతే ఆడవో అక్కడ ఆ రాజ్యం ఏమవుతుంది, ఆ దేశం ఏమవుతుందంటే కళ్ళ ముందు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళు మరణించరు. ఇప్పుడు ఎలా అయిపోయింది, పెద్దవాళ్ళు ఉంటున్నారు, చిన్నవాళ్ళు మరణించిన మరణానికి ఇది ఇది పోయింది, పంతన పోయింది, వయసుతో సంబంధం లేకుండా అయిపోయింది. అంటే ఏంది, ఈ యొక్క అబద్ధం, అబద్ధం అనేది చెప్తున్నాడు ఇక్కడ. అబద్ధం వల్లే ఇలానే జరుగుతుంది. సత్యసంధులు కాబట్టి వాళ్ళు ముది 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 సన్న తన పుత్ర పౌత్రాదులు కూడా నిలబడి ఉన్నారు ఆ రోజున. అలాగే ఇంకేం చెప్తున్నా అంటే, అయోధ్య నగరమందును కోసల దేశమునందును ఏ ఒక్కడు కానీ నచి నయవంచకుడు కానీ పరస్త్రీతు స్త్రీతుడు కానీ లేకుండా, అంటే ఆడవాళ్ళకి గురించి వా అట్లా తిరిగే వాళ్ళు కానీ ఎవరు లేరంట. అలాంటి బుద్ధి గల వాళ్ళు ఎవరు లేరు. కనుక అంతడును ప్రశాంతం ప్రశాంతి నెలకొని ఉండెను. అంటే ఏంది, ఇక ఇలాంటివి లేనప్పుడు ఏమో ఎలా ఉంటుంది ఆ దేశము, ఆ ఆ రాష్ట్రము కానీ ఏదైనా సరే సుభిక్షంగా ఉంటుంది. అలాగే ఆ మంత్రులందరూ శుభవస్త్రాలను సముచితమైన వేషభూషణలను ధరించేవారు. వారు సచ్చిలురు రాజహితమునందే దృష్టిని నిలిపి జాగరూకులై రాజ్యతంత్రములు నడిపేవారు. వారి తల్లిదండ్రులు గురువులు మొదలగు పెద్దల్లో గల మంచి గుణాలు గ్రహించేవారు. తమ సద్గుణాల కారణంగా పెద్దల ఆదరాభిమానాలకు పాత్రులయ్యేవారు. వారు పరాక్రమను ప్రసిద్ధి. చూడండి, ఇక్కడ సంస్కారం అంటే ఏంది? పెద్దవాళ్ళు చెప్తే పిల్లలు వింటారు. కాబట్టి ఇక్కడ ఏమైంది మనకి ఇప్పుడు ఏమైంది? పిల్లవాడికి సంస్కారం రావట్లేదు. స్కూళ్ళల్లో ఏం చెప్తున్నారు? స్కూళ్ళలో వాళ్ళు చదువు వాళ్ళు చెప్పుకొని వెళ్ళిపోతున్నారు. ఎలా ప్రవర్తించాలి, సమాజంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా నడుచుకోవాలో కూడా చెప్పట్లేదు. వీడేం చేస్తున్నాడు? తల్లిదండ్రులు గౌరవించే పరిస్థితి కూడా లేదు, పెద్దవాడిని గౌరవించే పరిస్థితి లేదు, తనకన్నా గురువుని గౌరవించే పరిస్థితి లేదు, వాళ్ళకు సాధువునంటే గౌరవించే పరిస్థితి లేదు. గౌరవ గౌరవించకపోగా ఏం చేస్తున్నాడు? హేళన చేస్తున్నాడు. అలాగే వారు తమ బుద్ధి బలంతో భూత భవిష్యత్ దర్శన విషయాలను కూడా పరిజ్ఞానం గలవారు, విదేశముల యందు ఖ్యాతి వహించిన వారు. చూడండి, భూత భవిష్యత్. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు సత్యసంధువుగా ఉంటావో, ఎప్పుడైతే నీతిమంతుడిగా ఉంటావో, ఎప్పుడైతే ధర్మవర్తుడిగా ఉంటావో అప్పుడు ఏం జరుగుతుంది? నీకు జరగబోయే విషయాలు కూడా తెలుస్తాయి, భవిష్యత్తు కూడా తెలుస్తుందని చెప్తున్నాడు ఇక్కడ. అమాత్యులందు ఇతర రాజులతో దేశకాల పరిస్థితులకు అనుగుణంగా సంధి చేసుకున్నట్టుకు యుద్ధం నడిపించడానికి ఎరిగిన వారు, కలిగిన కలిగిన సంపదతోనే తృప్తిపడేవారు. అంటే ఎక్కువ కావాలి, నాకు ఎక్కువ కావాలంటే ఏంది? నేను దురాశ ఉన్నట్టే. అలాంటి దురాశ లేని వారు కూడా ఉన్నారు అక్కడ. అలాగే సున్నితమైన విషయాల్లో సూక్ష్మ బుద్ధితో ఆలోచన చేయట్లో ప్రతిభ గలవారు, రాజనీతి శాస్త్రపు లోతులను బాగుగా ఎరిగిన వారు, రాజునకు హితము కలుగునట్లు ప్రేమంగా మాట్లాడేవారు. ఇట్టి సద్గుణ సంపన్నులైన అమాత్యులతో కూడి ఇట్టి వ్యసనములు లేని దశరథ మహారాజు కోసల రాజ్యమును పరిపాలించను. ఇక్కడ ఒక ముఖ్య విషయం కనపడుతుంది. అసలు దశరథ మహారాజుకి వ్యసనాలు లేవని చెప్తున్నాడు. ఎప్పుడైతే రాజుకి ఇలాగా వ్యసనాలు లేవో అతడు ఆ దేశం ఇంకా సుభిక్షంగా పాల పాలన జరుగుద్ది. ఇంకా వ్యసనాలు అంటే ఆ దేశంలో రాజు బట్టి ప్రజలు నడిచి ప్రజలు పాడైపోతారు. కాబట్టి దశరథ మహారాజు చాలా గొప్పవాడని ఈ విషయం తెలియజేస్తాడు. ఎందుకంటే గొప్పవాడు కాబట్టే ఆ వంశంలోనే మనకి శ్రీరామచంద్రుడు అవతరించాడు. ఇంకేం చేస్తున్నాడు? దశరథ మహారాజు గూఢాచారుల ద్వారా స్వదేశ పరదేశ పరిస్థితులను గమనించు అధర్మమునకు తావు లేకుండా ధర్మయుక్తముగా ప్రజలను రంజింపజేయచు దేశమును పాలిస్తున్నాడు. చూడండి, అలాగే చూడండి, స్వదేశీ పరదేశీ, తనలో ఉన్నటువంటి పరదేశంలో విషయాలు కూడా గమనిస్తున్నాడంట. అన్నీ గమనించాలి. రాజు అన్నవాడు ఎలా ఉండాలి? ఒకవేళ పరదేశం వాళ్ళు దండ ఎత్తారు మనం రెడీగా ఉండాలి. అలా గమనిస్తూ పాలిస్తున్నాడు. అలాగే మహాదాతగా సత్యసంధుడిగా ముల్లోకములు ఎందు ఖ్యాతికెక్కిన వాడుగా ఆ నరేంద్రుడు పృథివిని పరిపాలించును. నరేంద్రుడు అన్నాడు చూసా, ఇంద్రుడు అంతటి వాడు అన్నమాట. ఇంద్రుడు అంతటి వాడుగా అంటే ఇంద్రుడు ఇంద్రప్రస్థానంతో పోల్చేశాడు మన దశరథ మనకు అయోధ్యని. దశరథునకు పెక్కు మంది రాజులు మిత్రులుగా ఉండ్రి, సామంతరాజులందరూ ఆయనకు పాదాక్రాంతులై ఉండ్రి. అతడు తన ప్రతాపంచే శుద్ధులైన శత్రువులందరినీ రూపుమాపెను. శత్రువుల్లో ఆయన కంటే అధికుడు కానీ ఆయన కంటే సమానుడు కానీ ఎవ్వడు లేడు. సేవా అంటే అంత బలాఢ్యుడు అనమాట.
ఇంద్రుడు దేవలోకం వలె, చూడండి ఇప్పుడు మనం చెప్పుకున్నది, ఇంద్రుడు దేవలోకం వలె ఆ దశరథుడు భూలోకంలో పరిపాలిస్తున్నాడు. ఈ విధంగా ఈయన పాలనని సాగిస్తున్నాడు. సాగిస్తూ ఇంకా లాస్ట్ వచనంలో ఏం చెప్తున్నారంటే, రాజునకు హితము కూర్చున్నట్టుకై తగిన విధంగా మంత్రాలోచన చేయుటకు నియమింపబడి నియమింపబడిన వారును, ప్రభుభక్తి పరాయణులను, బుద్ధి కుశలులను, కార్యదీక్షులైనట్టి మంత్రులు కూడిన దశరథ మహారాజు తేజోమయమైన కిరణములతో ఒప్పుచున్న ఉదయభాను వలె ప్రకాశిస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఒక సూర్యుడితో పోల్చారు రాముణ్ణి. ఒక సూర్యుడు, ఆ యొక్క దశరథ మహారాజును ఒక సూర్యుడితో పోల్చాడు. కాబట్టి ఆ వంశంలో మనకి రాముడు అవతరించాడు. ఇక గురువుల విషయమా మనం చెప్పుకున్నది వశిష్ఠ మహాదేవుడు, వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి వల్ల మనకు లోకానికి గొప్ప విషయం ఒకటి అందింది. అది మనకి రామాయణంలో అదేమవుతుందంటే వసి వాసి వశిష్ఠ గీత, యోగ వాసిష్టం, యోగ వాసిష్టం అనే ఒక గ్రంథాన్ని వశిష్ఠుడు ద్వారా వాల్మీకి మహర్షి దీన్ని కూడా రచించాడు. ఎన్ని శ్లోకాలతో? ఈ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు అయితే ఈ వశిష్టం వచ్చేసి యోగ వాసిష్టం వచ్చి ముప్పై రెండు వేల శ్లోకాలు. ఈ యోగ వాసిష్టం ముప్పై రెండు వేల శ్లోకాలు రచించి ఇవి కూడా లోకానికి అందించారు. ఇది ఇలా ఉంటుంది పుస్తకం యోగ వాసిష్టం. ఈ యోగ వాసిష్టం అనేది వశిష్ఠ రామ సంవాదం. ఇలాగా ఈ పుస్తకాన్ని కూడా మనకు లోకానికి అందించిన మహానుభావుడు యొక్క వాల్మీకి మహర్షి. ఎవరు చెప్పారు ఈ యోగ వాసిష్టాన్ని? వశిష్ఠుడు చెప్పాడు. అంటే దీనిలో ఏముంది అంటే కూలంకషంగా ఒక ముక్కలో చెప్పాలంటే, ఒక మోక్షానికి జ్ఞానము అవసరమా, కర్మ అవసరమా? రెండు అవసరమే. జ్ఞాన కర్మలు రెండు కూడా అవసరమే. ఒక మోక్షం వెళ్ళాలంటే కర్మ కావాలి, జ్ఞానం కావాలి, రెండు కావాలి. కర్మ కర్మ చేస్తాను జ్ఞానం అక్కర్లేదంటే కుదరదు. లేదు నాకు జ్ఞానం ఉంది కదా నేనేం పని చేయనంటే కుదరదు. ఈ ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగో, ఒక పక్షికి రెండు లెక్క రెండు రెక్కలు ఉంటేనే కదా పక్షి ఎగిరేది. అలాగే ఈ రెండు ఉంటేనే ఇది మోక్షానికి, ఈ పక్షి మోక్షానికి వెళ్ళగలుగుతుందంట. అంటే మూడోది భక్తి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఈ విధంగా యోగ వాసిష్టం అనే గ్రంథాన్ని, ఈ గొప్పతనం ఏంటంటే మనకి ఈ ఏర్పేడు ఆశ్రమం వాళ్ళు దీన్ని తెలుగులో అనువదించేదానికి పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. ఈ గ్రంథాన్ని తెలుగులో అనువదించేదానికి పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. దీనిలో నిర్మాణ ఆరు శతకాలు వస్తాయి, ఆరు ఆరు ప్రకరణాలు ఇస్తాడు దీనిలో. మరి దీనిలో కూడా ఒక సందర్భంలో ఎందుకు వచ్చిందంటే ఈ గ్రంథం కూడా రాముడికి ఒకసారి ఈ తీర్థయాత్రలకు వెళ్తాడు రాముడు. ఇది వశిష్ఠ మహర్షి మన విశ్వామిత్రుడు వచ్చే సమయానికి ఈయన ఒకసారి తీర్థయాత్రలకు పోయి వచ్చి దిగులుగా కూర్చొని ఉంటాడు, ఎవరిని పట్టించుకోడు. అంటే ఒక రకమైనటువంటి భావనలో ఉంటాడు. కర్మ చేయకూడదు, ఇది చేయకూడదు అన్న ఆలోచనలో ఉంటాడు. అంటే కర్మ చేయొచ్చా, ఇవన్నీ ఎందుకు, జ్ఞానం సంపాదించిన జ్ఞానం అంటే ఏంది? పుట్టినవాడు చచ్చిపోతాడు, మళ్ళీ పుట్టుకలేదు, మళ్ళీ మళ్ళీ పుడతాడో లేదో తెలియదు అనే ఒక అజ్ఞానం. కొంత అజ్ఞానాన్ని మన కోసమే ఇది ఎందుకు? పుట్టడం చచ్చిపోవడమే కదా, పుట్టినోడు చచ్చిపోవడమే కదా, మరి ఇంకేంది దీనిలో ఆనందం ఏంది అని ఒక భావనలో ఆయన ఉంటే, ఎప్పుడైతే ఈయన పిలిపిస్తాడో, ఎందుకంటే వశిష్ఠుడు దేనికి వచ్చి, విశ్వామిత్రుడు దేనికి వస్తాడు, ఈయన యాగాన్ని తీసుకెళ్తానికి వస్తాడు. ఎప్పుడైతే ఆ టైంలో వచ్చినప్పుడు రాముడు ఇలా ఉన్నాడని చెప్పని సంజయ్ మంత్రుడి ద్వారా తెలుసుకొని, సుమంతుడి ద్వారా తెలుసుకొని వచ్చి కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు విషయం కనుక్కున్న తర్వాత అప్పుడు జరుగుతుంది అనమాట ఈ సందర్భం. ఈ యొక్క యో వశిష్ఠ జ్ఞానం అనమాట. వశిష్ఠుడు ఎప్పుడైతే ఇది బోధిస్తాడో ఆయనలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా కొంత మనసులో ఉన్నటువంటి పటాపంచలు అయిపోతాయి. దీనిలో కూడా ఇంకో గొప్ప విశేషం ఏంటంటే ఈ నిర్వాణ షట్కం లాస్ట్ షట్కంలో చివరి యొక్క దానిలో మనకేం చెప్పబడుతుందంటే రాబోయే యుగం, రాబోయేది ద్వాపర యుగం. ద్వాపర యుగంలో కృష్ణావతారం తీసుకొని దానిలో భగవద్గీతని ఈ విధంగా ఉంది, నువ్వు ఈ విధంగా శ్లోకాలు చెప్తావని దీనిలోనే తెలియజేశాడు. మరి దీన్ని బట్టి యోగ వాసిష్టం అనేది చాలా గొప్ప గ్రంథము. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మన మన సనాతన ధర్మమే చాలా గొప్పది. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మనలో మార్పు తెచ్చుకొని మనం ప్రతి అడుగు ప్రతి క్షణం భగవంతుడి వైపు నడవాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ చేసుకుందాం. ఈ రోజుతో మనకి ఏడవ సరిగ్గా దశరథుని యొక్క మంత్రులు వారి గుణగణాలు పూర్తి చేసాము. రేపు వచ్చేసి దశరథుడు సంతానం లేనందుకు విచారపడట, అశ్వమేధ యాగం చేయడం, ఎనిమిదవ సర్గకి వెళ్దాం. జై శ్రీమన్నారాయణ.